అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం C M and deputy C M collector సమావేశాలు ఏర్పాటు చేశారు. కలెక్టర్లతో సమావేశాల్లో రాష్ట్ర ప్రభుత్వంకు ఉన్నటువంటి సాధక బాధకాలు చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి సాధక బాధకాలు అంటే ఆర్థిక బాధలు, జీతాలు ఇవ్వలేము, భత్యాలు ఇవ్వలేము, చాలా కష్టంగా ఉంది, ప్రజలు ఎప్పుడైనా తిరుగుబాటు చేస్తారేటో, ప్రజా సమస్యలు ఇలా ఉన్నాయని చెప్పేసుకొని డిప్యూటీ సీఎం గారు పెద్ద ఊకదంపుడు ఉపన్యాసం ఇస్తున్నారు. దానికేం చాలామంది వెరీ గుడ్ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు వెరీ గుడ్ వెరీ గుడ్ చాలా మంచి ఇదని చెప్తూ ఉన్నారు. ఒకసారేమో ఐఏఎస్ఎస్ని తిడతాం, ఇంకోసారేమో ఐఏఎస్ఎస్ అధికారులు పొగుడుతాం. ఈ క్రిమినల్కి కులం లేదు, మీరు అరెస్టులు చేయడానికి ఎందుకని ఐపీఎస్లు తిట్టాం మొన్నటి వరకు. ఇప్పుడేమో ఐపీఎస్లు ఏం చేసినా సీఎం అండర్లో ఉంటుంది, సీఎం చేతిలో ఉంటారు, సీఎం ఆలోచన అభిప్రాయాలే ఐపీఎస్లు కానీ ఐఏఎస్లు కానీ దాన్ని అమలు చేస్తారని చెప్తూ ఉన్నాం. నేను ఒక మాట అడుగుతూ ఉన్నాను, మీరు ఇప్పుడు గ్రామ రెవెన్యూ సదస్సులు పెట్టి ఆ సదస్సులో ప్రజా సమస్యలు ఎంతవరకు పరిష్కారం చేయబో జరుగుతున్నాయి, మీరు ఏ ఏ సమస్యల మీద ముందుకెళ్తారు ఏమిటని చెప్పేసి ఒకవేళ ఆరా తీస్తారేమో అని చెప్పేసి మేము భావించాం. కానీ పాతుకుపోయినట్టు గత ప్రభుత్వంలో చేసినటువంటి భూ దందాలు, భూ ఆక్రమణల కోసమో, లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి రైతుల సమస్య, భూ సమస్యల మీద, లేకపోతే ఇతర సమస్యల మీద మరి ప్రజల నుంచి ఎలాంటి వినతులు వస్తున్నాయో ఏంటనేది ఒకవేళ ఒకప్ చేసి మళ్ళీ దాన్ని మార్పులు చేసి ఏమైనా ప్రజలకి అనుకూలంగా వ్యవహరించి ఈ సదస్సులు జరుపుతారేమో అని అనుకుంటే ఇప్పుడు తీరా చూస్తే రాష్ట్ర ఆర్థిక సమస్యలు చెప్తూనే ఉన్నారు. మీకు అందరికీ తెలుసా ప్రియమైన ప్రజలారా, ఇప్పటికే జిఎస్టీతో రాష్ట్రంలో దేశంలో జిఎస్టీతో మనకు అందరికీ వాసిపోతుంది. ఆ జిఎస్టీ దానికి తోడు మళ్ళీ ఇప్పుడు జిఎస్టీ పెంచాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి వీళ్ళేమో అప్పీల్ చేశారు. ఎవరు రాష్ట్ర ప్రభుత్వం అప్పీల్ చేసింది అంటే పెంచుకోవడానికి, రాష్ట్రంలో కూడా పెంచుకొని మళ్ళీ ప్రజలపై మరింత భారాలు వేసి అప్పుడు రోడ్ ట్యాక్స్లు మళ్ళీ వేసుకొని మళ్ళీ రోడ్లు గుంతలు లేకుండా ఇవన్నీ పూడ్చడానికి ప్రయత్నాలు చేస్తాం. అసలు మన మన అసెంబ్లీలో మన బడ్జెట్ ఎంతో తెలుసా? మూడు లక్షలు మూడు లక్షల కోట్లు బడ్జెట్ ప్రతి శాఖకు సంపూర్ణంగా ఎక్కడ కేటాయించలేదు. అందులోకి సంక్షేమానికి ఒక్క రూపాయి కూడా కేటాయించి చెప్పల. ఒక్క రూపాయి కూడా సంక్షేమానికి కేటాయించుకున్నా ఏమీ లేకుండా చెప్తున్నారని అంటే సంక్షేమ పథకాలు గాలి కొదిలేసి ఇచ్చిన హామీలను తొంగలో తొక్కి మనల్ని కుమ్మడానికే ఈ ప్రభుత్వం.